హాయ్ అందరికీ, welcome back to my channel Leela crazy vlogs. ఈరోజు అయితే మేము శ్రీశైలం స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అనమాట. అందరూ అనుకుంటారు సోమవారం వెళ్ళొచ్చు కదా అని. సోమవారం అందరూ వెళ్తారు కదా, అందుకని చెప్పి శనివారం వెళ్ళాం. దేవుణ్ణి అందరూ ఒకేసారి వచ్చేసి ఇబ్బంది పెట్టకూడదు కదా, ఆయన ఫ్రీ టైంలో వెళ్తే మనకు కూడా ఫ్రీగా దర్శనం ఇస్తారనమాట. ఈడ వచ్చేసరికి మా పిల్లలు మన ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తున్నారు, అదేనండి కోతులు. ఇక్కడైతే దోర్నాల దగ్గర ఆగాం టిఫిన్కి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా కొండెక్కేసామన్నమాట. వెళ్ళే దారిలో అయితే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. అది ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా బాగుంది అసలు. అది కాకుండా ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే మనకి సిగ్నల్ ఉండదు, ఫోన్ చూడలేము, ఓన్లీ వ్యూ ఒక్కటే చూడగలము. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళే టైంలో మాత్రం నిజంగా ఇది ఒక బెనిఫిట్ అనే చెప్పొచ్చు. లేకపోతే 24 గంటలు ఆ ఫోన్ చూస్తా కూర్చోవచ్చు. నేను మాత్రం మీ అందరికీ వీడియోస్ తీసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి గుడి ముందల అందరం ఇక్కడ 365 ఒత్తులు వెలిగిస్తారు కదా, ఇక్కడ గుడి ముందలే వెలిగించేస్తారు. కానీ మేము మార్నింగ్ వచ్చాక కాస్త 10 అయ్యింది, మళ్ళీ జనాలు ఎక్కువ ఉంటారని మేము దర్శనానికి వెళ్ళొచ్చి ఇలా అయితే వెలిగించాము. 300 రూపాయల టికెట్ తీసుకున్నాము. మాకైతే ఒక 10 మినిట్స్లో దర్శనం అయిపోయింది. ఇది వండర్ అంటే మేము అసలు ఫుల్గా ఉంటారు, కార్తీక మాసం ప్రతిరోజు ఎక్కువగానే ఉంటారు అన్నట్టుగా మేము అనుకున్నాము. కానీ ఆ దేవుడు మమ్మల్ని కరుణించాడు. ఇంకా బయట కూడా దీపారాధన చేసేసుకొని మేమైతే ఇంకా బ్యాక్ స్టార్ట్ అయిపోయామన్నమాట. సాక్షి గణపతి, అలానే పాలధార, పంచదార, శిఖరం ఇవన్నీ వెళ్ళే రూట్లోనే. కానీ మేము వేటికి వెళ్ళలేదు. ఎందుకు అంటే వచ్చినప్పుడల్లా వెళ్తూనే ఉంటాం కాబట్టి ఈసారి అయితే స్కిప్ చేసాము. అదీగాక మళ్ళీ ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ ఇవన్నీ చూసుకుంటా ఉంటే లేట్ అయిపోయిద్ది అన్నట్టుగా ఇంకా మేము వేటికి వెళ్ళలేదు. ఒక శ్రీశైలం డ్యామ్కి వెళ్ళాము అంతే. ఇంకా ఈజీగా అసలు మేము ఇలా గుడికి వచ్చాము వెళ్ళాము అన్న ఇదితో అసలు మార్నింగ్ వచ్చాం, విచిత్రంగా ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసరికి భూచక్రగడ్డ అంటారంట. అసలు నోరంతా పగిలిపోయింది. వేడి అనేది 10 మినిట్స్లో పోయిద్దంట. పోయిద్దని చెప్పారు కానీ ఇట్లా నోట్లో పొక్కులు వస్తాయని చెప్పలేదు కదా. ఇదంతా కూడా ఇక్కడ జామ చెట్లు, ఉసిరి చెట్లు, అసలు ఎన్ని ఇవేం కొత్తవి కాదు. కానీ ఇంతకు ముందు వచ్చినప్పుడు నాకు చెట్ల మీద అంతగా చూడలేదు. ఇప్పుడు మా ఇంట్లో పెంచుకునేసరికి ఎక్కడ ఏం చెట్లు ఉన్నాయి, వాటికి ఏం కాయలు కాస్తున్నాయి, ఏ పొజిషన్లో ఉన్నాయని చూస్తున్నా. అంతేనేమో బహుశా అందరం కూడా మనం దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటామో అవి మాత్రమే కళ్ళకు కనపడితే పక్కనే ఉన్న ఇంక మిగతా కళ్ళకు కనపడవేమో. ఎవ్రీ టైం వస్తాం ప్రతి ఇయర్, కానీ ఎప్పుడు గమనిలా, ఈసారి మాత్రం గమనించాను. ఇదైతే నాగార్జున సాగర్ శ్రీశైలం డ్యామ్ అనమాట. అదృష్టం పుచ్చిపోవడం అంటే ఇది. దేవుడు కరుణిచ్చాడు కానీ డ్యామ్ గేట్లు అయితే ఈరోజు తెరవలేదు. ఈరోజు కాదంట, ఆగస్టులో ఆ టైంలో తెరుస్తారంట. అక్కడ ఒకటి గేట్ తెరిచారనుకునే కాదంట, అది లీక్ అవుతుందంట. అందుకని చెప్పి ఆ వాటర్ అలా వస్తున్నాయి అసలు. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది. అక్కడ చిన్నగా ఒకటి కనపడుతుంది, అదేంటో పేపరు ఏదో అనుకున్నా, కానీ అది పడవ, అక్కడ ఫిషింగ్ చేస్తున్నారంట.
పైనుంచి మాకట్లా కింద నుంచి వాళ్ళకి మనం అంతే కనిపిస్తామేమో. అసలు నాకైతే బాగా నచ్చిందనమాట. బోటింగ్ కూడా ఉంది, కానీ అది ఎటు నుంచి వెళ్ళి ఎక్కడెక్కాలో కూడా నాకు తెలీదు. మా ఎవరికి తెలీదు. ప్లస్ ఓపిక లేదు. మార్నింగ్ 3కి లేచాం కాబట్టి బ్యాటరీస్ అన్నీ డౌన్ అయిపోయినాయి. వచ్చిన దాంతో దర్శనం మెయిన్ దేవుడు కరుణించాడు, దర్శనం బాగా చేసుకున్నాము అంతే. శ్రీశైలం డ్యామ్ చూసాము, ఓకే చాలు. ఇంకా ఉన్నదాంతో తృప్తి పడాలి, ఎక్కువ దానికి ఆశపడకూడదు. హెల్తీగా వెళ్ళామా హెల్తీగా వచ్చామా అన్నది మాత్రమే పట్టించాను. ఇక మిగతా అన్నీ వదిలేశాను. కానీ ఎప్పుడు వచ్చినా ఒక 2 డేస్ ఉన్నా కానీ అవి చూడలే అవి చూడలే అని నిరాశ వచ్చేవాళ్ళం. ఈసారి మాత్రం నేను చాలా తృప్తిగా దేవుణ్ణి కళ్ళారా చూసుకొని వచ్చానన్నమాట. ఇదంతా కూడా వ్యూ అసలు ఎంత బాగుందంటే నాకు బాగా నచ్చింది. ఇంకా గేట్స్ ఓపెన్ చేస్తుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. బట్ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేద్దాము. అలా ఏమీ గేట్స్ ఓపెన్ చేయలేదన్న బాధ కూడా లేదు. అసలు అది ఎలా ఉంటుందో డ్యామ్ అని చెప్పి నేను చిన్నప్పటి నుంచి చూడలేదు, ఫస్ట్ టైం చూడడం అనమాట. ఆ ఎగ్జైట్మెంటింగ్తో వెళ్ళాను కాబట్టి I'm satisfy. ఇప్పుడు ఇలానే చూసి నెక్స్ట్ టైం కూడా వచ్చి ఇలానే అంటే అబ్బా పోయినసారి ఇలానే చూసాను అన్న ఫీలింగ్ వచ్చేదేమో. ఫస్ట్ టైం కాబట్టి ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ అయితే చూసాము. వ్యూ మాత్రం చాలా బాగుంది. మేము వచ్చేసరికి ఇంకా కడుపులో ఎలకలు పల్లీలు అన్నీ పరిగెడుతున్నాయి. చూసినామంటే ఇక్కడ ఇవైతే తీసుకున్నాము. మా బుడ్డదైతే ఇంకెళ్ళి అక్కడే కూర్చొని తింటుంది. ఆ ముసలాంని అడిగాను ఉంచుకో అమ్మా అని. అంటే ఏమైంది, నేను ఇద్దరిని కన్నాను పోషించానమ్మా, మీ అమ్మాయి ఒకట మాకున్న దాంట్లోనే పెంచుకుంటామంది. నిజంగా కల్మషం లేని మనుషులు ఉంటారు, ఇలాంటి వాళ్ళని చూస్తేనే మంచి ఇంకా బతికుంది అనిపిస్తుంది. ఇంకా వచ్చేదారిలో భోజనం చేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.